ఇవి వ్యతిరేక పదాలు. మనం వ్యతిరేక పదాలని కొత్తగా నేర్చుకుందాం. ఎప్పుడు బోర్డు మీద రాసుకుంటాం కదా, ఈసారి కొంచెం కొత్తగా నేర్చుకుందాం. ఇది చూడండి, ఇది ఎండ.
ఎండ.
సూర్యుడు ఏం చేస్తాడు? ఎండ వేడినిస్తాడు మనకి. ఇది వాన.
వాన.
ఇది బోర్డు నల్లగా ఉంది, అవునా? నలుపు, నలుపుకి వ్యతిరేక పదం తెలుపు.
తెలుపు.
ఇక్కడ ఏం చేస్తున్నాడు? రాస్తున్నాడు.
రాస్తున్నాడు.
రాయుట. ఇక్కడ చదువుతున్నాడు.
చదువుట.
చదువుట. రాయుటకి వ్యతిరేక పదం చదువుట.
చదువుట.
ఇక్కడ కోపంగా ఉన్నాడు, ఇది కోపం.
కోపం.
ఇక్కడ శాంతంగా ఉన్నాడు.
శాంతం.
ముని మౌనంగా ఉన్నాడు, కోపం, శాంతం.
శాంతం.
ఇది బాలుడు.
బాలుడు.
ఉన్నాడా బాలుడులాగా?
Yes ma'am.
ఇక్కడ బాలిక.
బాలిక.
బాలుడికి వ్యతిరేక పదం బాలిక.
బాలిక.
ఇక్కడ చూడండి, ఇది పగలు, ఇది రాత్రి.
పగలు. రాత్రి.
రాత్రి ఏముంటాయి మనకి? చంద్రుడు, చుక్కలు, నక్షత్రాలు లేదా చుక్కలు.
చంద్రుడు, చుక్కలు.
పగలు, రాత్రి.
రాత్రి.
ఇది ఐస్ క్యూబ్, మంచు, అవునా? ఇది చల్లగా ఉంటుంది.
చల్లగా.
చల్లగాకి వ్యతిరేక పదం వేడిగా.
వేడిగా.
చల్లగా, వేడిగా.
వేడిగా.
ఇక్కడ చూడండి, నవ్వు.
నవ్వు.
నవ్వుకి వ్యతిరేక పదం ఏడుపు.
ఏడుపు.
నవ్వు, ఏడుపు.
ఏడుపు.
ఈ చెట్టు పెద్దగా ఉంది, కనిపిస్తుందా?
Yes ma'am.
పెద్ద, చిన్న.
చిన్న.
ఇది పెద్ద చెట్టు, చిన్న చెట్టు.
చిన్న చెట్టు.
నెక్స్ట్, ఇది నిండుగా కనిపిస్తుందా?
Yes ma'am.
నిండుగా,
నిండుగా, ఖాళీగా.
ఖాళీగా. నిండుగాకి ఆపోజిట్ ఖాళీగా.
ఖాళీగా.
ఈ బెలూన్లు ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఎక్కువ.
ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ తక్కువ.
తక్కువ.
ఎక్కువకి వ్యతిరేక పదం తక్కువ.
తక్కువ.
నెక్స్ట్, ఇక్కడ చాలా కష్టపడుతుంది కదా, పెద్ద బండరాయిని కదిపితే కదులుతలేదు, అందుకోసమని కష్టం.
Yes ma'am.
కష్టమే.
కష్టంగా.
ఇక్కడ తేలికగా ఎత్తుతున్నాడు, బరువు తేలికగా ఎత్తుతున్నాడు కాబట్టి కష్టంగా, తేలిక.
కష్టంగా, తేలిక.
కఠినము, తేలిక అని కూడా అనొచ్చు, అంటే కష్టంగా. ఇది కాయ, ఆకుపచ్చగా ఉంటుంది కాయ.
కాయ.
ఇది పండు.
పండు. పండు.
కాయకి వ్యతిరేక పదం పండు.
పండు.
ఇక్కడ చూడండి, ఇది లోపల బయట.
లోపల.
ఒక్క నిమిషం చూడండి. ఇగో ఇదేంటిది? మూయుట, అవునా?
మూయుట.
ఇప్పుడు మనం తెరుద్దాం దీన్ని. గొల్లెం తీస్తే తెరవడం, తెరవడం. ఇక్కడ మళ్ళీ లోపట ఏముంది? పిల్లి.
పిల్లి.
ఇది లోపట, ఇది బయట.
బయట.
అంటే రెండు వచ్చాయి దీంట్లోనే చూడండి. ఒకటేమో తెరచుట, మూయుట, ఒకటి లోపల బయట. పిల్లి బయట ఉంది మళ్ళీ, కనిపిస్తుందా?
Yes ma'am. Yes ma'am.
ఇదేంటిది?
దగ్గర, దగ్గర.
ఇది దగ్గర. పువ్వు మీద తేనెటీగ వాలింది, తేనె తాగడానికి మకరందం అంటారు. ఇది దూరం.
దూరం.
కనిపిస్తుందా మంచిగా?
Yes ma'am.
ఇది దగ్గర, ఇది దూరం.
దగ్గర. దూరం. దగ్గర.
దగ్గరకి వ్యతిరేక పదం దూరం.
దూరం.
ఇది చూడండి పిట్ట, ఇది కింద,
కింద. కింద.
ఇదేంటి? పైన.
పైన.
చెట్టు పైన పిట్ట, చెట్టు కింద మళ్ళీ పిట్ట. పైనకి వ్యతిరేక పదం కింద.
కింద.
ఇది చూడండి ఏక.
ఏక.
ఏక అంటే ఒకటి. ఇది అనేక.
అనేక.
అనేకం లేదా అనేక. చాలా ఉన్నాయి కదా, బెలూన్లు చాలా ఉన్నాయి, ఇక్కడ ఒకటే ఉంది.
Yes ma'am. ఏకం అనేకం.
ఏక అనేక.
అనేక.
ఇది చూడండి, మనకి టార్టాయిస్ స్టోరీ అందరికీ తెలుసు, పరుగు పందెం. దీంట్లో ఇదేంటిది? కుందేలు. కుందేలు ఎలా పోతుంది?
వేగం.
వేగంగా పరిగెత్తుతుంది, కానీ దీంట్లో ఓడిపోతుంది.
వేగంగా.
కానీ మనం కుందేలుని వేగంగా చెప్పుకుంటున్నాం, తాబేలు మెల్లగా నడుస్తుంది కాబట్టి వేగంగా మెల్లగా.
మెల్లగా. మెల్లగా. మెల్లగా.
ఇది చూడండి, ఇది తెలుసా అందరికీ?
No ma'am.
చూద్దాం చూడండి ఒక్క నిమిషం. ఇదేంటి చెప్పండి ఒకసారి. ఇది చూసారా ఎప్పుడైనా మీరు?
లేదు మ్యామ్.
కందిలి, కందిలి అంటారు దీన్ని. ఇదేంటిది? వెలుగుట.
వెలుగుట.
మంచిగా కనిపిస్తుందా? వెలుగుతుందా?
Yes ma'am.
ఇగో ఇది ఆర్పుట,
ఆరుకుట.
ఇది వెలుగుట,
వెలుగుట. ఆరుకుట.
ఆర్పుట. ఇది నిండుగా, పువ్వులతోటి మనకు నిండుగా కనిపిస్తుంది.
నిండుగా.
ఇప్పుడు ఇది ఖాళీగా, ఇది నిండుగా, ఇదేంటిది?
ఖాళీగా. ఖాళీగా.
ఖాళీగా. ఇది ఖాళీ, ఖాళీ అయిపోయింది చూడండి, పూల సజ్జ ఖాళీ అయిపోయింది. ఇది నిండుగా ఉంది, కనిపిస్తుందా?
Yes ma'am.
ఇది ఫిష్, చేప అంటారు, చేప తెలుగులో.
చేప. చేప.
ఇదేంటిది? బయట.
బయట.
ఇది లోపల.
లోపల.
ఇదేంటిది?
బయట.
బయట. ఇది లోపట.
లోపల.
ఇగో ఇవి మనకి వ్యతిరేక పదాలు.
పదాలు.
మంచిగా అర్థమైంది అందరికీ?
Yes ma'am.
Okay.